హలో ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా బాగున్నానండి. వ్లాగ్ వచ్చేసి మేము కట్టమైసమ్మ టెంపుల్ వెళ్ళాము. అండ్ మా అత్తయ్య అయితే అక్కడ బగారా రైస్ చేస్తున్నారు. ఇక్కడ మా మమ్మీ నూనె పోలేలు చేసిందనమాట, చూపిస్తుంది. నెక్స్ట్ మేమైతే టెంపుల్కి వెళ్ళడానికి కొబ్బరికాయలు ఇట్లా అన్నీ రెడీ పెట్టుకున్నాం. మా తను బేబీ చూడండి చాలా అల్లరి చేస్తుంది అనమాట. మమ్మీ చూపిస్తున్నారనమాట నూనె పోలల్ని. అండ్ నేను మేమైతే వెనస్డే రోజు అట్లా వెళ్ళామన్నమాట. అందుకోసమని ఇక్కడ ఎవ్వరూ రష్ కనిపించడం లేదు. అదే మనం సండే రోజు కానీ ట్యూస్డే రోజు కానీ చూస్తే అసలు మనకి ఇక్కడ ప్లేస్ కూడా ఉండదన్నమాట. అండ్ ఇక్కడ మా తను బేబీ అయితే కళ్ళు ప్యాకెట్ పట్టుకొని కాసేపు ఆడుతుంది అనమాట, చూపించింది. లాస్ట్కి అది ఒక ప్యాకెట్ అయితే ఉలకపోసేసింది అనమాట తను ఆడి ఆడి. అండ్ జస్ట్ వీడియో క్లిప్ కోసం అని చెప్పేసి అది పట్టుకొని అట్లా కాసేపు ఆడింది అనమాట. That's it. So నేనైతే ఇలా రెడీ అయిపోయాను. వెనకాల మా అత్తయ్య వంట చేస్తున్నారు, మా అక్క కట్ చేస్తున్నారు అనమాట వెజిటేబుల్స్. సో మా తన్ను అయితే ప్లేయింగ్లో బిజీ. అండ్ ఇక్కడ మేము ఫస్ట్ అయితే అమ్మవారికి నైవేద్యం పెడదామని చెప్పేసి ఆకుకూర చేసామన్నమాట. అక్కడికి మేము అన్నము, ఆకుకూర, కొంచెం కర్డ్, బెల్ ఇవి చేసుకున్నాం కదా మన అప్పాలు, స్వీట్ అప్పాలు. సో అవి తీసుకొని వెళ్ళామన్నమాట. అండ్ ఇది యాక్చువల్గా నా హెల్త్ బాగాలేదు అని చెప్పేసి నేను ప్రీవియస్ వీడియోలో కూడా మీకు చెప్పానన్నమాట. నేను హాస్పిటల్లో అడ్మిట్లో ఉన్నప్పుడు మా హస్బెండ్ నా కోసం మొక్కుకున్నారండి. నేను మంచిగా అయ్యి హాస్పిటల్ నుంచి మంచిగా బయటకు వస్తే రెండు కోళ్ళు కోస్తా అని చెప్పేసి ఇక్కడ మొక్కుకున్నారంట. సో ఆ మొక్కు చెల్లించుకుంది బెటర్ కదా, ఏది ఏమైనా సరే కానీ మనం ఇలాంటి. సో నా హెల్త్ కోసమని మా హస్బెండ్ మొక్కుకున్నారు. అండ్ మనం ఎలాంటి సిచ్యువేషన్లో ఉన్నప్పుడైనా యాక్చువల్గా మనము అమ్మవారికి కానీ ఏ గాడ్కైనా మొక్కుకునేది మన సిచ్యువేషన్ బాగాలేనప్పుడు, ఆరోగ్య సమస్యలు ఉన్నప్పుడు మనము ఆ దేవునికి మొక్కుకుంటాము, అది చెయ్యండి అని చెప్పేసి. మనకు ఆ దేవుడు చేస్తాడు. చేసిందంటే మనం మొక్కు చెల్లించేసుకోవాలండి. ఆ మొక్కు బాకీ ఉంచుకున్నాం అనుకో, మనకి ఏదో ఒకటి ఏదో ఒకటి ఆటంకాలు వస్తూనే ఉంటాయన్నమాట. ఇదైతే నేను చాలా ఎక్స్పీరియన్స్ చేశామన్నమాట. అందుకోసం అని చెప్పేసి ఫస్ట్ ఆఫ్ ఆల్ మొక్కుకున్న మొక్కునైతే తీర్చేసుకుంది బెటర్ అని చెప్పేసి ఫిక్స్ అయిపోయాం. అండ్ మా తన్ను బేబీ వాటర్ బబ్బుల్ క్యాప్ ఉంటుంది కదా, క్యాప్ the తీసి మళ్ళీ అందులో వాటర్ లోపల వేసేసింది అనమాట. అండ్ మేమైతే ఇప్పుడు అమ్మవారి దగ్గరికి నైవేద్యం సమర్పించడానికి కోసం అని చెప్పి మా అమ్మ అయితే కళ్ళు పట్టుకున్నారు. కళ్ళు సాకత్ పెడతారు కదా అక్కడ. అండ్ అత్తయ్య అయితే వాటర్ పట్టుకున్నారు. మా అక్కనేమో కొబ్బరికాయలు, ఫ్రూట్స్, అగరబత్తి అలా సామాన్ పట్టుకున్నారు. అండ్ నేనైతే ప్రసాద్ నైవేద్యం పట్టుకున్నాను. మా కిడ్స్ అందరూ అయితే వస్తున్నారు. పాపం మా ప్రణీత్ అయితే మా తన్ను బేబీని మోసి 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 ఇదైపోతాడు అనమాట. తనైతే ఎక్కువ ఎత్తుకుంటాడు. అన్న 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 అని కూడా అది కూడా ప్రేమ చేస్తుంది అనమాట ఎక్కువ. అండ్ సో ఇక్కడ అయితే మనం కోరుకున్న కోరికలు అయితే నెరవేరుతాయండి. చాలా మంది పబ్లిక్ వస్తారు. మేము ఇప్పుడు వచ్చిన అప్పుడైతే ఎవరు లేరు, ఎందుకంటే మేము వచ్చింది వెనస్డే అట్లా అనమాట. ఇది రోడ్కే ఉంటుంది, మనకి సూరారం రోడ్కే ఉంటుంది అనమాట. షాపూర్ నగర్ నుంచి మనము సూరారం వెళ్ళే రోడ్లోనే ఉంటుందన్నమాట. సో ఇక్కడైతే ఇక్కడ కట్టమైసమ్మ చెరువు అంటారు దీన్ని. దీంట్లో అన్ని వినాయకుడి నిమజ్జనాలు చేస్తారనమాట. ఇప్పుడైతే అక్కడ క్లీనింగ్ చేస్తున్నారు. ఈ వ్లాగ్ అయితే వీడియో నేను వినాయక చవితికి ముందు తీసిన వీడియో అనమాట. వినాయక చవితి వస్తుంది, అన్ని నిమజ్జనాలు ఉంటాయని చెప్పేసి అక్కడ చెరువు అనేది మొత్తం జిహెచ్ఎంసి వాళ్ళు క్లీన్ చేశారనమాట. నీట్గా చేశారు. చెత్త ఇట్లా ఏమైనా ఉంటే తీసేశారనమాట. అక్కడ మొత్తం సైడ్కి అంతా క్లీన్ చేసి మన క్రెయిన్స్ పెట్టి పెట్టారనమాట. నిమజ్జనం కోసం అంతా రెడీ చేసి పెడుతున్నారు అప్పుడు మేము వెళ్ళినప్పుడు అయితే. అండ్ ఇక్కడ కొబ్బరికాయలు కొట్టుకుంటారు. ఇక్కడ రెండు అమ్మవార్లు ఉంటారనమాట. అండ్ ఇక్కడ నైవేద్యం అయితే కింద పెడుతున్నాం, అమ్మవారి దగ్గర అయితే మేము సమర్పించుకుంటున్నాము. ఇక్కడ అమ్మవారి దగ్గర నైవేద్యం పెట్టి మమ్మల్ని ప్రదక్షిణాలు చేసి రమ్మన్నారు. సో మేము ప్రదక్షిణాలు చేసి వచ్చామన్నమాట. మా మమ్మీ అయితే అమ్మవారికి నైవేద్యం పెట్టారు. ఇది వినాయకుడు అనమాట. ఏ టెంపుల్లో అయినా కానీ మనకి ఎంట్రన్స్లో తప్పకుండా వినాయకుడు అయితే ఉంటాడు. ఫస్ట్ మనం వినాయకునికి మొక్కుకోవాలి కాబట్టి నా ఆరోగ్యం బాగుండాలని చెప్పి నేను మొక్కుకొని కొబ్బరికాయ అయితే కొట్టానమాట. మా మమ్మీ అయితే అమ్మవారికి నైవేద్యం పెడుతున్నారు. మా పాపకైతే బొట్టు అంటే ఎంత ఇష్టం అంటే అంత ఇష్టం. ఆమె బొట్టు పెట్టుకోవడం ఇష్టం, అండ్ ఆమె చుట్టుపక్కల ఉన్న వాళ్ళందరికీ బొట్టు పెట్టడం అంటే ఇంకా ఇష్టం అన్నమాట. ఇక ఆమెకి కుంకుమ ఇచ్చామంటే చాలు, ఇక వదలనే వదలదు, అందరికీ పెడతానే ఉంటుంది అన్నమాట బొట్లు. అంత ఇష్టం. మా పాపనే అలా ఉంటుందా, వేరే కిడ్స్ కూడా అలానే ఉంటారా అనేది నాకు తెలియదు. సో మీరైతే కామెంట్ చేయండి. మా తను అయితే అలా ఉందని చెప్తున్నా నేను. అండ్ ఇక్కడ దగ్గరలో I mean Shapur Nagar, Suchitra, Quthbullapur, Rangareddy, ఇక్కడ దగ్గరలో ఉన్న వాళ్ళందరికైతే హైదరాబాద్లో వాళ్ళకి టెంపుల్ అయితే బాగా తెలిసే ఉంటుంది. ఇక్కడ ఏంటి స్పెషాలిటీ అంటే కొత్త బండి కొన్న వాళ్ళు ప్రతి ఒక్కళ్ళు పూజ మాత్రం ఇక్కడే చేయించుకుంటారండి. రోజు పూజలు అయితేనే ఉంటాయి, కొత్త కొత్త వెహికల్స్కి పూజలు అయితేనే ఉంటాయి అన్నమాట ఇక్కడ. అదే ఎక్కువ ఫేమస్. చాలా నేను ఎక్కడ ఏ టెంపుల్లో అంతగానం చూడలేదన్నమాట. బండ్లు కానీ కార్లు కానీ ఎలాంటి కొత్త వాహనాలు కొనుక్కున్న వాళ్ళు ప్రతి ఒక్కరు ఇక్కడనే పూజ చేయించుకుంటారండి. ఇక్కడ చుట్టుపక్కల ఉన్న వాళ్ళందరూ ఇక్కడనే పూజ చేయించుకుంటారన్నమాట. అది ఏ రోజైనా సరే చేయించుకుంటారు ఇక్కడ, దానికి వారాలు అన్నట్టు ఏముండవు. సో ఇది చూసారా, మా తన్ను బేబీ మా మమ్మీకి బొట్టు పెడుతుందన్నమాట.
అండ్ మేము రెండు కోళ్ళు కోసామన్నాం కదా, ఫస్ట్ వచ్చేసి ఆల్రెడీ ఇవే అండి. నేను కోడిని పట్టుకొని కూడా ఫొటోస్ దిగాను. అండ్ ఇంకొకటి మా తమ్ముడు పట్టుకున్నాడు. ఇది మా హస్బెండ్ పట్టుకున్న కోడితో నేను ఒక ఫోటో దిగాను అనమాట. నెక్స్ట్ ఆ కోడి కట్ చేంజ్ చేసుకొని వచ్చారు. బట్ నేను ఆ వీడియో అనేది షూట్ చేయలేదు, because నేను అప్పుడు ఫోన్ తీసుకెళ్ళలేదు అనమాట టెంపుల్కి. అండ్ ఎందుకంటే మనము దేవునికి ప్రశాంతంగా మొక్కుకోవాలని చెప్పేసి దర్శనం చేసుకోవడానికి ఆల్రెడీ నేను ఫస్ట్ వెళ్ళి దర్శనం చేసుకొని వచ్చాను. నెక్స్ట్ మళ్ళీ మా మమ్మీ వాళ్ళతోటి నైవేద్యం తీసుకొని వెళ్ళాను అనమాట, అత్తయ్య వాళ్ళతోటి. అండ్ చూడండి, ఇది నాటుకోడి చికెన్ అనమాట. ఫుల్ కలర్ఫుల్గా చేశారు మా మమ్మీ వాళ్ళు. బట్ నేను మాత్రం నాటుకోడి అస్సలు తిననండి, ఫారెన్ కోడే తింటాను. ఇంత మంచిగా చేసినా మాత్రం నేను కొంచెం కూడా టేస్ట్ చేయలేదు, ఎందుకంటే నాకు నచ్చదు నాటుకోడి. సో మా వాళ్ళందరూ తిన్న వాళ్ళందరూ అయితే సూపర్ ఉందని చెప్పారు. అండ్ రెండు కోళ్ళు కట్ చేసామని చెప్పాము కదా, రెండు నాటుకోడిలే అన్నమాట. సో మమ్మీ, మా అక్క, అత్తయ్య ముగ్గురు కలిసి అండ్ నేను నలుగురం కలిసి అయితే వంటని కంప్లీట్ చేసేసామన్నమాట. నెక్స్ట్ మా కోసం అని చెప్పేసి వైట్ కోడి ఉంటుంది కదా, అది తెచ్చుకొని అది వన్ కేజీ తెచ్చుకొని వండుకున్నాము. అండ్ మన ఛానల్ని చూసే వాళ్ళందరూ తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి ఫ్రెండ్స్. మీరు thank you friends, thank you.